విచారణ పేరుతో వేధింపులను వెంటనే ఆపివేయాలి. విచారణ పేరుతోటి వేధింపులను ఆపివేయాలి. విచారణ పేరుతోటి వేధింపులను నిలిపివేయాలి. సిట్ విచారణను, సిట్ విచారణను వెంటనే నిలిపివేయాలి. ఏం కాదు, నాలుగు దిక్కుల మనం కార్యకర్తలు నాలుగు వైపులా కూడా.
బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ఉదయ ఎలాగైనా మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఈరోజు సిట్ విచారణ కేసీఆర్ పై పెట్టిన విచారణ వెంటనే నిలిపివేయాలని కోరుకుంటూ కోరుతున్నాము.
తెలంగాణ ఈ ప్రజలకు కావలసిన ప్రజాపాలన చేయమని తన ఎవరు విదేశకాళ్ళు తొండలెక్కిచ్చేది. మరి నువ్వు ముఖ్యమంత్రివా, ఆ పని గిట్లా చేస్తున్నావా? కనుకుట్లు ఎవరయ్యా గొల్రయో బలరయో తీసేది ఆ కషాయాలు తీస్తారు. మరి నువ్వు ఆ పని గిట్లా పెట్టుకున్నావా? కాబట్టి నీకు ప్రజలు బుద్ధి చెప్పే రోజులు వచ్చినాయి. నువ్వు ఈ భారతదేశంలో కూడా ఇంత రెండేళ్లలోనే ఎంత ప్రజా వ్యతిరేకత చూడకున్న ముఖ్యమంత్రివి నువ్వే ఉండొచ్చు, చరిత్రలో ఎవ్వరు లేరు. ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని నీ పాలన నువ్వు చేయి, ప్రజల మన్నన ఉంది. కానీ కేసీఆర్ గారి దగ్గరకు వస్తే ఈ తెలంగాణ ప్రజలు, ఈ నాలుగు కోట్ల ప్రజలు నీకు ఆల్కదౌడ కట్టబెట్టడానికి సిద్ధంగా ఉర్రనే విషయాన్ని మనవి చేస్తూ, సోదరులారా, పెద్దలు రాజేశ్వర రెడ్డి అన్న గారి నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున ఈ నిరసన
రేవంత్ రెడ్డి గారి కక్షపూరిత వైఖరి. ఇవాళ జనగామ అవు నేను నమస్కరించి రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఒకటి, పదే పదే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల నుంచి ఎంక్వైరీల పేరు మీద, కేసుల పేరు మీద, విచారణ పేరు మీద, సిట్ల పేరు మీద కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఇప్పుడున్న వాళ్ళ మీద విపరీతమైన విచారణ వేస్తున్నారు. మీ అందరూ దయచేసి గమనించాలి.
కాళేశ్వరం పనికిరాదని చెప్పేసి ప్రతిరోజు ప్రచారం చేస్తున్నా రేవంత్ రెడ్డికి బుద్ధి వచ్చే విధంగా నిన్ననే నీతి ఆయోగ్ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో ఒక కోటి ముప్పై ఒక్క లక్షల ఎకరాల సాగు అయితే ఈనాడు అది రెండు కోట్ల ముప్పై లక్షలకు వచ్చింది. రెండు కోట్ల ముప్పై లక్షల ఎకరాల సాగు తెచ్చింది కేసీఆర్ గారు. కాబట్టి ఇవాళ ఎందుకే మార్చేది అక్కడనే ఉంటాయి. చేసిన ఈ పదేళ్ల రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో పద్నాలుగో స్థానంలో ఉన్న తెలంగాణ ఈ రోజు వరి విస్తీర్ణంలో ముందొచ్చింది, వరి ఉత్పత్తిలో ముందొచ్చింది, వరి ఉత్పాదకతలో ముందొచ్చింది. భారతదేశానికి అలా భాండాగారంగా మారింది, అన్నపూర్ణగా మారింది. ఇవాళ కాళేశ్వరం అంటే ఒక లక్ష్మీ బ్యారేజ్ కాదు, కాళేశ్వరం అంటే ఒక బ్యారేజ్ కాదు. ఇవాళ లక్ష కోట్లతో నిర్మించిన కాళేశ్వరం అంటే మన గంధమల్ల రిజర్వాయర్, మన అదేవిధంగా సంవత్సరాల్లో ఒక కోటి ముప్పై లక్షల ఉన్న సాగు విస్తీర్ణం రెండు కోట్ల ముప్పై లక్షలు వచ్చిందని నిన్ననే ప్రకటించారు. రెండు వేల పద్నాలుగులో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ఆనాడు ఎఫ్సిఐ ద్వారా తీసుకుంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒక కోటి నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కేసీఆర్ ప్రభుత్వం తీసుకున్నారు. ఇవాళ ఎందుకు బాబు కానివ్వండి కానివ్వండి పర్వాలేదు. ఈ మధ్యలో దీనికి తొమ్మిదిన్నర సంవత్సరంలో జనగామలో ఏం చేసిండ్రు కూడా మీ అందరికి కూడా తెలుసు. జనగామ జిల్లా తీసుకొచ్చిండ్రు, జనగామకు దేవాలయం నీళ్లు తీసుకొచ్చిండ్రు, జనగామకు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిండ్రు, జనగామకు ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వచ్చిండ్రు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి ఎకరాలలో నీళ్లు అదనంగా తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా కాళేశ్వరం అనే అద్భుతమైన ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టులో కొండపోచమ్మ సాగర్ కట్టుకున్నాం, రంగనాయక సాగర్ కట్టుకున్నాం, గంధమల్ల సాగర్ కట్టుకున్నాం, అదేవిధంగా మల్లన్న సాగర్ కట్టుకున్నాం, అన్నపూర్ణ సాగర్ కట్టుకున్నాం. ఇవాళ కోటి ఎకరాలకు అదనంగా నీళ్లు తెచ్చుకున్నాం. ఆ కోటి ఎకరాల మీద వాళ్ళు ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రజలందరూ కూడా అనుభవంలో ఉంటే పదే పదే కేసీఆర్ గారిని అవమానపరిచే విధంగా దాని మీద కూడా సిట్టు విచారణ వేసిండ్రు, పీసీ ఘోష్ యొక్క విచారణ వేసిండ్రు. అక్కడ కూడా ఏం లేదని తేలిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ అనే ఒక లొట్ట పీస్ కేసు పెట్టిండ్రు. ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అనేది ఏమన్నా చేస్తే పోలీసు వాళ్ళు చేస్తారు, ఇంటెలిజెన్స్ చేస్తారు, కౌంటర్ ఇంటెలిజెన్స్ చేస్తారు. అది ప్రభుత్వానికి కానీ రాజకీయ నాయకులకు సంబంధం ఉండదు. వాళ్ళ యొక్క టెర్రరిస్టుల మూవ్మెంట్ కోసము, నక్సలైట్ల మూవ్మెంట్ కోసము వాళ్ళు ఏమన్నా పోలీసు వాళ్ళు చేస్తారు తప్ప ఇందులో మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ సంబంధం ఉండదు. అయినా పదే పదే phone tapping case Karthika Deepam serial లాగా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నడిపించినందుకు సిద్ధపడుతున్నారు. రెండున్నర సంవత్సరాల్లో ఏ ఒక్క కేసులో కూడా నిరూపణ చేయలే. ఇవాళ కాళేశ్వరం మీద వేసిన కమిషన్ ఒట్టిపోయింది. ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది ఏమీ లేదని తేలిపోయింది. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా పార్లమెంట్ ఎలక్షన్ల ముందు ఒక నీతి, పార్లమెంటు తర్వాత మరలా పంచాయతీ ఎలక్షన్లు వస్తే మళ్ళొక ఫోన్ ట్యాపింగ్ కేసు, మళ్ళా ఇవాళ వేరే వచ్చినాయి కాబట్టి మళ్ళా ఇలా మున్సిపల్ ఎన్నికల మీద కూడా చేస్తున్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం, ఖచ్చితంగా అనవసరంగా కేసులు పెట్టినట్లయితే అనవసరంగా కేసులు పెట్టినట్లయితే ఖచ్చితంగా నీ ప్రభుత్వం పతనం కాక తప్పదు. ఇందులో కూడా అత్యుత్సాహం ప్రవర్తిస్తున్నా అత్యు అత్యుత్సాహం ప్రవర్తిస్తున్న పోలీస్ అధికారులు, సిట్ అధికారులు కూడా వాళ్ళు కూడా గమనించాలి. ఖచ్చితంగా నిబంధనలకు వ్యతిరేకంగా నిబంధనలకు వ్యతిరేకంగా ఇవాళ కేసీఆర్ గారి ఇల్లు ఎర్రవల్లిలో ఉంటే ఎర్రవల్లికి పోయి వీళ్ళందరూ కూడా సీతక్క గాని కొండా సురేఖ గారు ఆహ్వానాలు ఇస్తారు. అదేవిధంగా అంతకుముందు పొన్నం ప్రభాకర్ గారు పోయి ఇస్తారు. కానీ వాళ్ళను నందినగర్నే ఉండాలి, నందినగర్లోనే నువ్వు ఉండి మా సమాధానం చెప్పాలని పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. ఈ చట్టం మీద గౌరవం ఉన్న కేసీఆర్ గారు తను చేయని తప్పుకి, తనకి సంబంధం లేని దాంట్లో కూడా ఇవాళ ఖచ్చితంగా నేను అటెండ్ అవుతా అని చెప్పి నందినగర్లో అటెండ్ అవుతున్నారు. తెలంగాణ కోసం రెండు వేల ఒకటి నుండి పద్నాలుగు వరకు కొట్లాడిన బాపు, తెలంగాణ సాధించిన బాపు, తెలంగాణ సాధకుడు, తెలంగాణలో ఇన్ని ఉద్యోగాలు నేర్పించిన బాపు, ఆ కేసీఆర్ ని ఏమన్నా చేస్తే మొత్తం కూడా అగ్ని జ్వాలల్లో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మాడి మసైపోతుందని హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా పదే పదే అవమానపరిచే విధంగా చేస్తే ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నాలుగు వేల సీట్లు గెలుచుకొని నీ యొక్క పార్టీని పాతర పెట్టిండ్రు. జనగామలో అరవై శాతం సీట్లలో గెలుచుకొని ఇవాళ నిన్ను పాతర పెట్టిండ్రు. మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఇవాళ మమ్మల్ని ఇక్కడ పనిచేయ తీసుకోకుండా కేసీఆర్ గారిని అరెస్ట్ చేస్తే మేము అందరం కూడా అక్కడ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాం. నువ్వు ఎన్ని కేసులు పెట్టుకున్నా ఏం చేసుకున్నా కూడా మాకేం కాదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. కేసీఆర్ గారు నీలాంటి పిట్ట బెదిరింపులకు, నీలాంటి ఉ- ఉడత ఊపులకు భయపడరని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా కేసీఆర్ గారికి సంఘీభావంగా ఇవాళ జనగామ జనగామ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో నూట ముప్పై ఒక్క గ్రామాల్లో కూడా ఇవాళ కే కేసీఆర్ గారికి వ్యతిరేకంగా నిరసనగా ఇవాళ మొత్తం ఈ యొక్క ప్రభుత్వ దిష్టి బొమ్మలు తగలబెట్టిండ్రు. అదేవిధంగా అన్ని మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా ఇవాళ ఇప్పటికే నిరసన కార్యక్రమాలు చేసిండ్రు. కాబట్టి ఇక్కడ కూడా కేసీఆర్ గారికి అండగా వచ్చిన నాయకులు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం ఇవాళ కేసీఆర్ గారు విచారణకు అటెండ్ అవుతున్నారు. కేసీఆర్ గారు విచారణ అటెండ్ అయిన తర్వాత మన పనిలో మనం ఉండాలి. ఇలా కేసీఆర్ గారికి సంఘీభావం అంటే ఇవాళ జనగామ మున్సిపల్ కౌన్సిల్ మీద ఈ యొక్క గులాబీ జెండాను ఎగరవేయడమే. వాళ్లకు వాళ్ళు చేస్తున్నాయనే తప్పులని చెప్పి తెలియజేయడానికి జనగామ మీద, జనగామ మున్సిపల్ కౌన్సిల్ మీద ఈ యొక్క గులాబీ జెండాను ఎగరేసి మన కేసీఆర్ బాబుకి బహుమతిగా ఇవ్వాలని చెప్పేసి నాయకులు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తూ చాలా ప్రశాంతంగా, శాంతియుతంగా ఈ యొక్క ప్రదర్శనలో పాల్గొన్న.